ఆనాడు ఎప్పుడో 1984లో ఆ రోజు ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిగా మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించారు. ఆ రోజే మహిళలను కూడా ముందుకు తీసుకొచ్చారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు మహిళలను గుర్తించినటువంటి సందర్భాన్ని ఒక చేస్తా ఉన్నా. ఇవన్నీ ఆనాడు చేస్తే ఆ తర్వాత కూడా చాలా ప్రభుత్వాలు వచ్చాయి. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు. తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చింది, దాంట్లో ముఖ్యమంత్రి కూడా వచ్చాడు. ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా, ఎన్ని రాజకీయ పార్టీలు వచ్చినా, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఆనాడు ఏదైతే నందమూరి తారక రామారావు గారు వేసిన బీజం ఏ నాయకుడు, ఏ ప్రభుత్వం వెనక్కి తీసుకునేటువంటి పరిస్థితి లేకుండా ఉందంటే దానికి కారణం ఎన్నికలకు ముందు ఏవైతే మహిళా సోదరిమణులకు మిగతా వాళ్లకు చెప్పారో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ఉండినా ఈ రోజు ఆర్థిక పరంగా ముందుకు తీసుకెళ్లడానికి రాత్రి పగళ్ళు కష్టపడతా ఉన్నారు. నిన్ననే మీరు చూశారు, దావోస్ లో ఆయన కొడుకు దాదాపు 4 రోజుల పాటు అక్కడ ఉండేటువంటి పెట్టుబడిదారులను ఆకర్షించి ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి దాని ద్వారా ఆదాయాన్ని సంపాదించేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ రాష్ట్రానికి అవసరమైనటువంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు.
ఏ కార్యక్రమం జరిగినా, ఏ రాజకీయ కార్యక్రమాలు జరిగినా కూడా గత 5 సంవత్సరాల్లో గ్రూపులలో కంపల్సరీ రావాలా అని చెప్పి మిమ్మల్ని నట్ట నడి ఎండలో రోడ్లు నిలబెట్టిన కార్యక్రమాలు ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా.
దయచేసి సంఘ సభ్యులు కూడా వెనకాల చైర్లు ఉంటే కూడా కొంచెం ముందుకు తీసుకుని వచ్చి ఎండలో లేకుండా నీటిలో కూర్చోవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం. ఇప్పటికే కాలాతీతమైంది. సెలవుతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కిషోర్ గారిని కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నియోజక
బయటపల్లి మండల కేంద్రంలో ఇంత భారీ ఎత్తున ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ప్రియతమ నాయకులు, గౌరవనీయులు పెద్దలు, పలమనేరు శాసనసభ్యులు, మన శాసనసభ్యులు, మీ శాసనసభ్యులు గౌరవనీయులు ఎన్ అమర్నాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన అధికారులకు, అనధికారులకు, అదేవిధంగా సోదరులు, మిత్రులు, పత్రికా విలేకరులకు, మండలంలోని 21 గ్రామ పంచాయతీల నుంచి విచ్చేసిన మహిళా సోదర సోదరీమణులకు అందరూ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, ఇప్పుడే చాలా మంది వక్తలు కూడా మాట్లాడడం జరిగింది.
పోదు పోదు.
ఇప్పటికే కాలాతీతం అవుతుంది కాబట్టి రెండు మాటల్లో ముగిస్తున్నాను.
కట్ కాదు, అంతుండాల.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడాని చెప్పేదాని కార్యక్రమం భాగంగా ఇప్పుడే దిలీప్ చెప్పినట్లు గతంలో మిమ్మల్ని ఏ మీటింగ్ జరిగినా, ఏ కార్యక్రమం జరిగినా, ఏ రాజకీయ కార్యక్రమాలు జరిగినా కూడా గత 5 సంవత్సరాల్లో గ్రూపులలో కంపల్సరీ రావాలా అని చెప్పి మిమ్మల్ని నట్ట నడి ఎండలో రోడ్లు నిలబెట్టిన కార్యక్రమాలు ఒకసారి మీకు గుర్తు చేస్తానా. అదేవిధంగా ఈరోజు దాదాపు ఇంత మంచి వాతావరణంలో, పండుగ వాతావరణంలో ఈరోజు ఇక్కడ మనం కూర్చొని దాదాపు ఈరోజు 14 కోట్ల రూపాయల్ని మండలంలోని అన్ని సంఘాలు కూడా పంచిచ్చే కార్యక్రమం చేపడతా ఉన్నాము. అదేవిధంగా లక్పతి దీది అనే ప్రోగ్రాంలో కూడా మహిళలు ఆర్థికంగా వెనక మీరంతా బాగుండాలనే ఉద్దేశంతో కూడా 1,00,000 రూపాయల లోన్లు కూడా మనము అన్ని ఏమ్మా?
సారీ 2 లక్షల రూపాయలు కూడా అందించడం జరుగుతూ ఉంది. ఈ అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఆర్థికంగా మీరందరూ బలోపేతం కావాలని చెప్పి కూటమి ప్రభుత్వం లక్ష్యం కాబట్టి ఆ లక్ష్యం దిశగా మీరందరూ అడుగులు వేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడే చాలా మంది చాలా విషయాలు డ్వాక్రా వెలుగు సంఘాలకు సంబంధించి మాట్లాడడం జరిగింది. మహిళలు ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, రాజకీయ పరంగా గుర్తింపు ఇవ్వాలని వాళ్లకు అవకాశం కల్పించింది మొట్టమొదట బీజం వేసింది తెలుగుదేశం పార్టీ కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత మహిళా సోదరిమణులు కూడా, అంటే జనాభాలో సగశాతం ఉండేటువంటి మహిళలు విద్యాపరంగా, ఆర్థిక పరంగా ముందుకు వస్తే, ముఖ్యంగా ఆర్థిక పరంగా వాళ్ళ స్వశక్తితో వాళ్ళు నిలబడగలిగితే మన దేశం, కుటుంబాలు ముందుకు పోతాయనేటువంటి దూరదృష్టితో ఆనాడు డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసింది తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదేవిధంగా రాజకీయంగా కూడా మీ అందరికీ రాజకీయంగా స్థానిక సంస్థల్లో 33% రిజర్వేషన్ కల్పించి ఈ రోజు సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులుగా, జెడ్పీటీసీ సభ్యులుగా, జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్లుగా, మున్సిపల్ చైర్మన్లుగా, కౌన్సిలర్లుగా, కార్పొరేటర్లుగా అవకాశం కల్పించింది మొట్టమొదటిగా తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదే కాదు, మహిళలను అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లాలా, ఒక రాజకీయ కోణంలోనే కాదు, ఒక ఆర్థిక పరంగానే కాదు, సామాజిక పరంగానే కాదు, విద్యాపరంగానే కాదు, పారిశ్రామికవేత్తలుగా కూడా ముందుకు తీసుకురావాలని ఇప్పటి మళ్ళా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దానికి కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు మీకు దాదాపు 5 లక్షల వరకు మీకు లోన్లు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. మీరు అప్లై చేసుకుంటే ఏపీఐఐసి ద్వారా దానికి కావలసినటువంటి స్థలం ఇచ్చేటువంటి అవకాశం ఉంది. మీరు మార్కెటింగ్ ఫెసిలిటీ కోరుకుంటే మీరు తయారు చేసేటువంటి ప్రోడక్ట్స్ ను మార్కెట్ చేయడానికి కూడా దానికి కూడా సపరేట్ గా కొన్ని ఏజెన్సీలు ఈరోజు పనిచేస్తా ఉన్నాయి.
ఇప్పటి మన ముఖ్యమంత్రి గారి ఆలోచన ప్రతి ఇంట్లో కూడా ఒక ఎంటర్ప్రినర్, ఒక పారిశ్రామికవేత్త, ఎంఎస్ఎంఈలో ఏదైతే స్థానికంగా ఉండేటువంటి ప్రోడక్ట్స్ పరిశ్రమల ద్వారా, చిన్న చిన్న పరిశ్రమల ద్వారా తయారు చేసి మిమ్మల్ని పారిశ్రామికవేత్తలుగా కూడా చూడాలనేటువంటి ఆలోచనకు బీజం వేస్తూ ఉండేది కూడా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నాను. ఆనాడు ఎప్పుడో 1984లో ఆ రోజు ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిగా మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించారు. ఆ రోజే మహిళలను కూడా ముందుకు తీసుకొచ్చారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు మహిళలను గుర్తించినటువంటి సందర్భాన్ని ఒక చేస్తా ఉన్నా. ఇవన్నీ ఆనాడు చేస్తే ఆ తర్వాత కూడా చాలా ప్రభుత్వాలు వచ్చాయి. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు. తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చింది, దాంట్లో ముఖ్యమంత్రి కూడా వచ్చాడు. ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా, ఎన్ని రాజకీయ పార్టీలు వచ్చినా, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఆనాడు ఏదైతే నందమూరి తారక రామారావు గారు వేసిన బీజం ఏ నాయకుడు, ఏ ప్రభుత్వం వెనక్కి తీసుకునేటువంటి పరిస్థితి లేకుండా ఉందంటే దానికి కారణం ఆ రాజకీయ నాయకులే కాదు. అప్పుడే సుబ్బు చెప్పినాడు ఒక మాట, ఈరోజు మేమేదో బ్యాంకులకు పోతే అప్పడిగితే నువ్వేం పెడతావు, నీ దగ్గర ఏం ఆస్తుంది, ఏం తాకట్టు పెడతావు అని మమ్మల్ని పురుషులను అడుగుతా ఉన్నారు. అదే మీరు మహిళలు పోయి బ్యాంకుకు పోయి నాకు అప్పు కావాలంటే మీరు అప్పు అడగాల్సిన పనిలే.
ఇప్పుడే చాలా మంది చాలా విషయాలు
ఈరోజు ఒక సంఘానికి 20 లక్షల రూపాయలు ఏ మాత్రం తనఖా లేకుండా మీకు అప్పిస్తా ఉన్నారంటే అది ఆనాడు ఏ బీజం వేసినటువంటి ఆ ప్రభుత్వ నాయకులే కాదు, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలే కాదు, మీరు తీసుకున్నటువంటి అప్పు అనా పైసలతో కూడా తిరిగి కడతా ఉన్నారు కాబట్టి మీ వెనక్కు బ్యాంకులు పరిగెత్తా ఉన్నాయి.
డ్వాక్రా వెలుగు సంఘాలకు సంబంధించి మాట్లాడడం జరిగింది. మహిళలు ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, రాజకీయ పరంగా గుర్తింపు ఇవ్వాలని వాళ్లకు అవకాశం కల్పించింది మొట్టమొదట బీజం వేసింది తెలుగుదేశం పార్టీ కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు.
లేకపోతే బ్యాంకులు మీ వెనక్కి పరిగెత్తవు.
ఆ తర్వాత మహిళా సోదరీమణులు కూడా, అంటే జనాభాలో సగశాతం ఉండేటువంటి మహిళలు విద్యాపరంగా, ఆర్థిక పరంగా ముందుకు వస్తే, ముఖ్యంగా ఆర్థిక పరంగా వాళ్ళ స్వశక్తితో వాళ్ళు నిలబడగలిగితే మన దేశం, కుటుంబాలు ముందుకు పోతాయనేటువంటి దూరదృష్టితో ఆనాడు డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసింది తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా.
అప్పు తీసుకొని మామగారిని కట్టకుండా ఉంటే ఈరోజు మేము అడిగితే మాకెవరు అప్పేరు. అదే మీకు ఎందుకు ఇస్తా ఉన్నారు? తీసుకున్నటువంటి అప్పు తిరిగి అనా పైసలతో కడతా ఉన్నారు కాబట్టి మీకు అప్పిస్తా ఉన్నారు. అంటే ఆ ప్రతిభ, ఆ యొక్క అవకాశం మీరు మీ ద్వారానే ఆ నమ్మకం మీరు బ్యాంకులు కల్పించారు కాబట్టి ఆ ఘనత మహిళా సోదరీమణులదే అని చెప్పి సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నారు. ఎంతమంది రాజకీయ నాయకులు, ఎన్ని రాజకీయ పార్టీలు ఎన్ని మాట్లాడినా కూడా పూర్తిగా కూడా మీరు సక్రమంగా చేసుకుంటున్నారు కాబట్టి ఈ రోజు అవన్నీ కూడా మీకు ఉపయోగపడతా ఉన్నాయి.
అదే విధంగా రాజకీయంగా కూడా మీ అందరికీ రాజకీయంగా స్థానిక సంస్థల్లో 33% రిజర్వేషన్ కల్పించి.
దాన్ని భవిష్యత్తులో ఇంకా బాగా ఉపయోగించుకోమని చెప్పి ఈ రోజు మేమందరం కూడా మాట్లాడుతా ఉన్నాం.
ఈ రోజు సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులుగా, జెడ్పీటీసీ సభ్యులుగా, జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్లుగా, మున్సిపల్ చైర్మన్లుగా, కౌన్సిలర్లుగా, కార్పొరేటర్లుగా అవకాశం కల్పించింది మొట్టమొదటిగా తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా.
ఈ రోజు దాదాపు 13.92 లక్షలు ఈరోజు ఒకేసారి బ్యాంకుల కూడా లోన్ల ద్వారా మీకు అందిస్తా ఉన్నారు. గతంలోనే 28 కోట్లు ఇచ్చారు. దాదాపు 49 కోట్లు ఈ 24-25 ఏదైతే ఫైనాన్షియల్ ఇయర్ ఉందో దాంట్లో ఇంత ఇవ్వాలనేటువంటి టార్గెట్ పెట్టుకుంటే ఆ టార్గెట్ ను మొత్తం కూడా ఫుల్ఫిల్ చేసి మీకు ఇవ్వగలుగుతా ఉన్నారంటే మీరు అడిగితే ఆ టార్గెట్ మించి కూడా ఇవ్వడానికి ఈ రోజు బ్యాంకులు రెడీగా ఉన్నాయి.
అదే కాదు, మహిళలను అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లాలా, ఒక రాజకీయ కోణంలోనే కాదు, ఒక ఆర్థిక పరంగానే కాదు, సామాజిక పరంగానే కాదు, విద్యా పరంగానే కాదు, పారిశ్రామికవేత్తలుగా కూడా ముందుకు తీసుకురావాలని ఇంకోటి మళ్ళా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దానికి కూడా శ్రీకారం చుట్టడం జరిగింది.
అదే విధంగా అధికారులు వాళ్ళు వెనక్కి వస్తూ ఉన్నారు. మీ దగ్గరికి బ్యాంకులు ఇస్తా ఉన్నారు కాబట్టి వాటిని మీరు సక్రమంగా తిరిగి కట్టి ఇంకా ముందుకు రావాలని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే మహిళా సోదరీమణులకు చంద్రబాబు నాయుడు గారు గతంలోనే
దానికి సంబంధించి ఈరోజు మీకు దాదాపు 5 లక్షల వరకు
1990 దశకంలో ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఆనాడు మహిళలందరూ కూడా కట్టెల పొయ్యిలతో అన్నం చేసేవాళ్ళు.
మీకు లోన్లు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. మీరు అప్లై చేసుకుంటే ఏపీఐఐసి ద్వారా దానికి కావలసినటువంటి స్థలం ఇచ్చేటువంటి అవకాశం ఉంది.
మీకు అందరికీ తెలుసు, గ్యాస్ కనెక్షన్లు అంట ఆ రోజు లేవు, ఎప్పటికీ అలవాటు కూడా లేదు.
మీరు మార్కెటింగ్ ఫెసిలిటీ కోరుకుంటే మీరు తయారు చేసేటువంటి ప్రోడక్ట్స్ ను మార్కెట్ చేయడానికి కూడా దానికి కూడా సపరేట్ గా కొన్ని ఏజెన్సీలు ఈరోజు పనిచేస్తా ఉన్నాయి.
పోయి కట్టెల పొయ్యిలతో అన్నం చేసుకుంటా ఉంటే పూర్తిగా కూడా కళ్ళు దెబ్బతిని ఆ పొగతో ఇబ్బంది పడతా ఉన్నారనే ఉద్దేశంతో మొట్టమొదటగా దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్లు ఇచ్చి గ్యాస్ సిలిండర్లు మీకు అందించింది కూడా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అని చెప్తా ఉన్నా.
ఇప్పటి మన ముఖ్యమంత్రి గారి ఆలోచన ప్రతి ఇంట్లో కూడా ఒక ఎంటర్ప్రినర్, ఒక పారిశ్రామికవేత్త, ఎంఎస్ఎంఈలో ఏదైతే స్థానికంగా ఉండేటువంటి ప్రోడక్ట్స్ పరిశ్రమల ద్వారా, చిన్న చిన్న పరిశ్రమల ద్వారా తయారు చేసి మిమ్మల్ని పారిశ్రామికవేత్తలుగా కూడా చూడాలనేటువంటి ఆలోచనకు బీజం వేస్తా ఉండేది కూడా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా.
దాంట్లో భాగంగానే ఈ రోజు దీపం 2 పథకం కింద గత ఎన్నికలకు ముందు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మీకు మాట ఇచ్చారో సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానని చెప్పారో అది కూడా మీకు అందించేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నామని చెప్పి అవే కాదు, ఎన్నికలకు ముందు మీకు కొన్ని చెప్పడం జరిగింది. ఆనాడు 3000 ఉండేటువంటి పెన్షన్ 4000 చేస్తామని చెప్పడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన వెంటనే దాన్ని 4000గా మీకు అందించే కార్యక్రమాన్ని తీసుకున్నాం. కొత్తగా ఆర్టీసీ బస్సులో ఉచితంగా మీకు ప్రయాణ సౌకర్యం కల్పిస్తారని చెప్పడం జరిగింది. దానికి మంత్రివర్గానికి సంబంధించినటువంటి ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. వాళ్ళు మొత్తం కూడా భారతదేశంలో మిగతా రాష్ట్రాల్లో ఏ రకంగా ఉన్నాయో దాన్ని చూస్తా ఉన్నారు. త్వరలోనే ఆ కార్యక్రమాన్ని కూడా చేయబోతా ఉన్నాం. అదేవిధంగా తల్లికి వందనం 15,000 రూపాయలు మీకు ఆ బిడ్డలు చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఆ తల్లికి వందనం కార్యక్రమాన్ని కూడా జూన్ నుంచి ఆ కార్యక్రమాన్ని కూడా అమలు చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ కూడా చెప్పడం ఈ రోజు నేను ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటాను. ఎన్నికలకు ముందు ఏవైతే మహిళా సోదరిమణులకు మిగతా వాళ్లకు చెప్పారో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ఉండినా ఈ రోజు ఆర్థిక పరంగా ముందుకు తీసుకెళ్లడానికి రాత్రి పగళ్ళు కష్టపడతా ఉన్నారు. నిన్ననే మీరు చూశారు, దావోస్ లో ఆయన కొడుకు దాదాపు 4 రోజుల పాటు అక్కడ ఉండేటువంటి పెట్టుబడిదారులను ఆకర్షించి ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి దాని ద్వారా ఆదాయాన్ని సంపాదించేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ రాష్ట్రానికి అవసరమైనటువంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు మనకేదైతే పోలవరం ఉందో ఆ పోలవరానికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. దాదాపు ఈ 2027లోనే దాన్ని పూర్తి చేయాలనేటువంటి ఒక ఆలోచనతో పనిచేస్తా ఉన్నారు. నేను ఎందుకో పోలవరం ఎక్కడో ఉంది కదా మనకేం ఉపయోగం అనుకుంటే పొరపాటు. ఎందుకంటే ఈ రోజు మనకు హంద్రీనీవా కాలువ మన దగ్గరనే పోతా ఉంది. ఈ హంద్రీనీవా కాలువకు సంబంధించి నిన్ననే దాదాపు ఆ కాలువకు సంబంధించినటువంటి లైనింగ్ టెండర్లు కూడా పూర్తి చేయడం, టెండర్స్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అవన్నీ కంప్లీట్ అయి పోలవరం కంప్లీట్ అయితే ఖచ్చితంగా ఈ పలమనేరు నియోజకవర్గానికి, కుప్పం నియోజకవర్గానికి పోలవరం ద్వారా మనకు కూడా నీళ్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ రోజు అమరావతి రాష్ట్ర రాజధాని కూడా ఈ రోజు కేంద్రం నుంచి సహకారం ఇచ్చి ఆ కార్యక్రమాలు కూడా చేస్తా ఉన్నాం. అదే విధంగా మరి ఈ రోజు ఏదైతే విశాఖ రైల్వే జోన్ అవన్నీ మనకు అవసరంలే, కాకపోతే ప్రధానంగా ఈ రాష్ట్రానికి అవసరమైనవి విశాఖ రైల్వే జోన్ కావచ్చు, విశాఖ స్టీల్ ప్లాంట్ కావచ్చు, అమరావతి కావచ్చు, అదే విధంగా పోలవరం కావచ్చు. ఈ రాష్ట్రానికి తలమానికమైనటువంటి 4 కార్యక్రమాలు ఈ 6-7 నెలల లోపలనే పూర్తి చేసి చంద్రబాబు నాయుడు గారు అందించే కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నారు. వీటి ద్వారా రేపు రాబోయే కాలంలో మనకు ఆదాయం జనరేట్ కాబోతా ఉంది. ఆదాయం జనరేట్ అయితే అది మళ్ళా కూడా ఈ ప్రాంతంలో మనం ఖర్చు పెట్టడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ముఖ్యంగా గ్రామాలకు సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా ఈ యొక్క నియోజకవర్గంలో దాదాపు ఇప్పుడే అన్ని గ్రామాలకు మరి లింక్ రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేస్తా ఉన్నాం. ఈజీఎస్ రోడ్ల నుంచి కంప్లీట్ చేస్తా ఉన్నాం. ఈ ప్రాంతాన్ని ప్రత్యేకంగా ఈ యొక్క బైరెడ్డిపల్లి ప్రాంతాన్ని ఇండస్ట్రియలైజేషన్ చేయడానికి ఎక్స్ప్రెస్ వే ఉంది కాబట్టి ఇండస్ట్రియలైజేషన్ చేయడానికి, అదే విధంగా ఏదైతే బైరెడ్డిపల్లిలో మనకు ఒక టూరిజం సంబంధించినటువంటి ఒక పెద్ద కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అవన్నీ కంప్లీట్ అయితే ఈ ప్రాంతం మొత్తం కూడా ఇంకా కొంత ముందుకు పోవడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ ఈ రోజు ఈ కార్యక్రమంలో మీ అందరితో కలిసి పాలు పంచుకునేదానికి నాకు అవకాశం కల్పించినటువంటి మీకందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు తీసుకున్నటువంటి అప్పులు ఇంకా కూడా ఎక్కువ ఆ సంఘాల్లో మరి ఇంకా ఎక్కువ తీసుకొని ఇంకా ముందుకు మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
రైట్.
అదేవిధంగా పూర్ టు రిచ్ అనే కార్యక్రమంలో భాగంగా లక్పతి ఇది 35 మంది సభ్యులకు 70 లక్షల రూపాయల చెక్కులను కూడా ఇక్కడ అన్నగారి ద్వారాలో ఇప్పించడం జరుగుతుంది. ఇక్కడ మెగా చెక్కే కాకుండా ఆ 35 మంది సభ్యులు G Thimmakka Kuppanapalli,
Rama.
G Hema, V Naveena Mittapalli,
Right.
T Ammu అంటే G Amaravati Kuppanapalli, T Vijay Kumari Belpalli, M T Nandini Vengamarapalli.
Right.
అవును చెప్తాను. దయచేసి పాతపేట జి లక్ష్మమ్మ, వి శాంతమ్మ, ఎం పూజ.